ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ వై.ఎస్.ఆర్.సి.పి.కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను జిల్లా ఉపాధ్యక్షుడు కలకొండ రవికుమార్, పట్టణ పార్టీ అధ్యక్షుడు చలమాల సత్యనారాయణ, తిరువూరు మండల పార్టీ అధ్యక్షుడు తాలూరి నవీన్ కుమార్ ఆవిష్కరించారు. మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పార్టీ శ్రేణులకు మిఠాయిలు పంచిపెట్టి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో అన్ని వర్గాల సంతోషంగా ఉండాలన్నదే వైఎస్ఆర్సీపీ లక్ష్యమని, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పరితపించే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. భవిష్యత్తులో మళ్లీ అధికారం మనదేనని పేర్కొన్నారు. కార్యకర్తలకు అండగా పార్టీ ఉంటుందని ధైర్యంగా ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గత్తం కస్తూరిబాయ్, తిరువూరు మండల పార్టీ అధ్యక్షులు తాలూరి నవీన్ కుమార్, కలకొండ రవికుమార్, తిరువూరు పట్టణం అధ్యక్షులు చలమల సత్యనారాయణ, రేగల్ల మోహన్ రెడ్డి, మోదుగు ప్రసాద్, కాలాసాని నాగేశ్వరరావు, ఆంజనేయపురం గ్రామ సర్పంచ్ మామిడి కుటుంబారావు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ హోదాలోని ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేనవ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా మన తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఇన్ఛార్జి గారి సమక్షంలో ఈరోజు మనం పార్టీ జెండా ఆవిష్కరణ, అలాగే మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతంగా చేయడానికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలు, కౌన్సిలర్లు, చైర్మన్లు, అలాగే అన్ని రకాల హోదాల్లో ఉన్న వ్యక్తులు అందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, పాలన, ఆయన ఆశయాల కోసం మనం ఉన్నాం. ప్రాణం ఉన్నంత వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కోసం పోరాటడానికి మనందరం సిద్ధంగా ఉంటున్నాం. అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మన ఇన్ఛార్జి స్వామిదాస్ గారి ఆశీస్సులతో మనం రేపు కొంత జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి జరుగుతుంది. అందరికీ చక్కగా న్యాయం జరిగి మనం పార్టీ కోసం మళ్ళీ పునర్వైభవం, మన తిరువూరు నియోజకవర్గం అంటేనే నాలుగు సార్లు మనం గెలిపించుకున్న నియోజకవర్గం, రెండు సార్లు కాంగ్రెస్లో, రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో కొన్ని కొన్ని తప్పిదాల వల్ల ఓడిపోవటం జరిగింది. మళ్ళీ జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి. రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై ఏడులోనే రావచ్చు. కాబట్టి మనందరం పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటం కోసం, మన ఇన్ఛార్జి స్వామిదాస్ గారిని ఎమ్మెల్యేగా చూడటం కోసం కష్టపడదాం. అంతవరకు మనందరం కూడా కలిసికట్టుగా అందరం కలిసే ఉన్నాం. అందరి సహాయ సహకారాలతో పార్టీ ముందుకెళ్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. మరొక్కసారి అందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
సత్యం గారు.